హాయ్ హలో అండి. ఈరోజు ఈ వీడియోలో మనకి వర్షాకాలం కానీ చలికాలం కానీ జలుబు చేసినా, అలాగే ఏమన్నా మనకి ఇన్ఫెక్షన్స్ అలా వచ్చినా కూడా, త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ ఏమన్నా ఉన్నా ఇలాంటి సొంటి పాలు అనేవి తీసుకుంటే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. సో అది కొంచెం మనకి గొంతు కూడా ఏం బాగాలేనప్పుడు ఇలా సొంటి పాలు తీసుకోవడము, జ్వరం వచ్చినా కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. సొంటి పాలు తాగని వాళ్ళు, కొంచెం కాఫీ తాగాలని అలవాటు ఉన్న వాళ్ళు కూడా సొంటి కాఫీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూద్దాము. ముందుగా హాఫ్ లీటర్ పాలని ఒక బౌల్లో వేసేసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టి అవి మరిగించుకోవాలి. సొంటి పొడి ప్రిపేర్ చేసుకోవడానికి ఒక స్పూన్ వరకు మిరియాలు, అలాగే ఐదారు యాలకులు, ఒక ఇంచు వరకు సొంటి కొమ్మండి. అలాగే దీంట్లో తీపి కోసం అనేది ఒక కప్పు వరకు బెల్లం అనేది తీసుకుంటున్నాను నేను ఇక్కడ ఇచ్చిన కొలతల ప్రకారంగా. వీటన్నింటిని సొంటి అలానే వేస్తే మనకి మిక్సీలో పట్టదు కాబట్టి దంచి వేసేసుకోవాలి. దంచి ఆ మిరియాలు ఇవన్నీ కూడా ఈ విధంగా పొడి కట్టి పెట్టుకోవాలండి. ఈ పొడి మనం నిల్వ చేసుకున్నా మనకి వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుంది, ఏమి పాడవదు. సో ఈ పొడిని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఒక గ్లా గాజు సీసాలో కానీ లేదంటే చిన్నగా ప్లాస్టిక్ కంటైనర్స్ కూడా ఉంటాయి కదా, దాంట్లో కూడా వేసేసి గట్టిగా మూత పెట్టేసుకొని దాన్ని స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఇది వీక్లీ ఒక టూ టు త్రీ టైమ్స్ మాత్రమే తీసుకోవాలండి, డైలీ తీసుకున్నా మంచిది కాదు. సో మనం ఎంతవరకు అయితే కావాలి అని అనుకుంటామో అంత ఒక రెండు గ్లాసుల వరకు నీళ్ళు కానీ అలా వేసేసుకొని ఒక బౌల్లోకి దాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని దాంట్లోకి మనం తీసుకున్న ఈ సొంటి పొడిని ఒక రెండు స్పూన్ల వరకు వేస్తున్నాను. నేను ఇక్కడ ఈరోజు పట్టుకున్న మిక్సీ అంత సొంటి పొడి కూడా మొత్తం వేసేస్తున్నాను. అది వేసి బాగా మరిగిన తర్వాత దీంట్లో కొంచెం తీపి కోసము బెల్లం వేస్తున్నాను. ఒక చిన్న కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నానండి. మీరు తీసుకునే తీపిదనాన్ని బట్టి, అంటే కొంచెం ఘాటుగా ఉంటుందని తీసుకోలేకపోతే కొంచెం ఎక్కువగా బెల్లం వేసుకున్నా సరిపోతుంది. దీన్ని బాగా మరిగించి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే ఒక గ్లాస్ తీసుకొని దాంట్లోకి దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలండి. దీన్ని రోజు ఒక రోజు మొత్తం తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఒకటే రోజు ఆ ఒక పూటకి తీసుకోవాలంటే ఆ సొంటి దాంట్లోకే మనం ఇలా వడకట్టుకొని కూడా పక్కకు పెట్టేసుకొని రోజుకి కొంచెం కొంచెంగా తీసుకోవచ్చు. ఇలా ఒక గ్లాస్ తీసుకొని దాంట్లోకి హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని దాంట్లోకి మనం ముందుగానే కాచిపెట్టుకున్న ఆ సొంటి నీళ్ళని వేసేసుకోవాలి, వడకట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి ఆ వేడి వేడి పాలని అనేవి వేసేసుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా అయ్యాక వేసుకున్నా సరిపోతుంది, ఏం పాలేం విరగవు, బెల్లం ఉంది కదా అని. సో ఈ విధంగా పాలనని యాడ్ చేసుకొని, మీకు పాలు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేసుకొని వాటర్ని కూడా తీసేసుకోవచ్చు, అది కూడా చాలా మంచిది. గోరువెచ్చటి వాటర్ అనేది తాగితే ఇంకా మంచిది. ఈ విధంగా కలిపేసుకొని మనం దీన్ని తీసేసుకోవడమేనండి. చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇలా ఈ వర్షాకాలం చలికాలం మనకు వచ్చే ఏమైనా జలుబులు కానీ లేదంటే త్రోట్ ఇన్ఫెక్షన్స్కి కానీ చాలా హెల్ హెల్ప్ అవుతుంది. అలాగే దీంతో పాటు కాఫీని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అది కూడా చూద్దాము.
చిన్నపిల్లలైతే తాగలేరులేండి, పెద్దవాళ్ళకైతే యూజ్ అవుతుంది. మనం ఏ కప్లో అయితే కాఫీ తీసుకుంటామో ఆ కప్పు తీసేసుకొని దాంట్లోకి నేను కాఫీ పొడి అనేది వేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న సొంటి నీళ్ళు ఉన్నాయి కదా, దాన్ని కూడా వడకట్టుకోవాలి. హాఫ్ వరకు వడకట్టుకుంటే సరిపోతుందండి. మిగిలినవి పాలు వేసేసుకొని కలుపుకోవడమే. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా కాఫీ ఇష్టపడే వాళ్ళు కాఫీ తీసుకోవచ్చు, పాలని ఇష్టపడే వాళ్ళు పాలు కూడా తీసుకోవచ్చు అండి. కానీ వీక్లీ త్రీ టైమ్స్ మాత్రమే తీసుకోవాలి, డైలీ తీసుకున్న అంత మంచిది కాదు. సో ఈ విధంగా సొంటి కాఫీని సొంటి పాలని ప్రిపేర్ చేసుకొని ఈ వర్షాకాలం కానీ చలికాలంలో వచ్చే జలుబులు, తలనొప్పులు కానీ లేదంటే త్రోట్ ఇన్ఫెక్షన్స్కి కానీ జ్వరం వచ్చినా కూడా తీసుకోవచ్చు, చాలా మంచిది. అంతేనండి, చాలా సింపుల్గా ఇలా సొంటి వాటర్నైనా తీసుకోవచ్చండి. పాలు అసలే ఇష్టం లేని వాళ్ళు, కాఫీలు టీలు ఏమీ తాగని వాళ్ళకి వాటి వాటర్ని కూడా ఆ విధంగా ప్రిపేర్ చేసుకొని వడకట్టుకొని తాగొచ్చు, చాలా మంచిది. చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా తయారు చేసుకోండి. Thank you for watching.